Hello everyone, welcome back to VahAdbuthaha. ఈరోజు నేను ఈ వీడియోలో గుత్తి వంకాయ కూర చేయబోతున్నాను. మా అమ్మ అయితే దీన్ని నూనె వంకాయ అంటుంది. ఇది చాలా చాలా అమోఘంగా ఉంటుంది, అందరికీ తెలిసిందే. బట్ మా అమ్మ చేసే స్టైల్లో నేను మీకు చేసి చూపిస్తాను. ఇక్కడ నేను గ్రీన్ వంకాయలు తీసుకుంటున్నానండి, ఎందుకంటే అమ్మ ఎప్పుడు వీటితోనే కర్రీ చేస్తుంది. ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ నేను 10 వంకాయలు తీసుకుంటున్నాను. ఈ 10 కూడా కొంచెం మీడియం సైజులో ఉన్నాయి. ఇంకా బుడ్డి బుడ్డి వంకాయలు కూడా తీసుకోవచ్చు. వీటికి తగ్గట్టుగా స్టఫింగ్ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా గుప్పెడు ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. మీకోసం కౌంట్ చేశాను, 25 ఎండుమిరపకాయలు ఇవి. వీటిని ఒలిచి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ కప్పు వేరుశనగ పప్పు వేసుకోవాలి. అది సిమ్లో కానీ మీడియంలో కానీ వేయించుకుంటూ ఆల్మోస్ట్ గ్రౌండ్ నట్స్ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగడానికి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ 15 సెకండ్స్ మాత్రం సరిపోతుంది. ఈ 15 సెకండ్స్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 1/3 కప్పు తినేశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుంటున్నాను. ఇవి హీట్కి వేగిపోతాయి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మనం వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్న సరంజామా అంతా ఇందులోకి వేసేసి 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా మిక్సీ జార్లో వేసేసి ఈ విధంగా ముద్దగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఆనియన్స్ మరి పేస్ట్ అయిపోలేదు, కచ్చా పచ్చాగా ఉన్నాయి. మన స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకునేసి తర్వాత మన వంకాయల్ని కట్ చేసుకోవాలి. ముందు నేను మొదలు కట్ చేస్తున్నాను, తర్వాత 4 భాగాలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుని వీటిలో పురుగు ఏమన్నా ఉందా లేదా అని చెక్ చేస్తున్నాను. ఒకవేళ పురుగు ఉంటే అంతవరకు దాన్ని కట్ చేసేసి మిగిలింది వేసేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత నేను స్టఫింగ్ స్టార్ట్ చేస్తాను. అంతవరకు కమురెక్కకుండా ఉండడానికి వాటర్లో సాల్ట్ వేసి పెట్టేశాం. వంకాయల్ని కట్ చేయకుండా ముందుగా వాటర్లో కడగకూడదు, కడిగితే చేదెక్కే ఛాన్సెస్ చాలా ఎక్కువ. సో సాల్ట్ వాటర్లోని వంకాయల్ని కట్ చేశాక వేసుకోవాలి. వంకాయలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేనేం చేస్తానంటే స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఒక 10 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఇంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది నూనె వంకాయ కాబట్టి ఎక్కువసేపు నూనెలోనే మగ్గాలి ఇది. ఇప్పుడు నేను ఒక్కొక్క వంకాయని తీసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, దానిని కాయకి రెండు వైపులా స్టఫ్ చేసేసి ఒకదాని తర్వాత ఒకటి నేను బాండల్లో పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఒకటేసారి అన్నిట్లోనూ ఈ స్టఫింగ్ చేసేసుకొని తర్వాత పెట్టుకోవచ్చు, ఎలా అయినా ఓకే. చూడండి, ఇలా సర్దేశాను. ఫ్లేమ్ మాత్రం సిమ్లోనే ఉండాలండి, అప్పుడే కర్రీ మన కంట్రోల్లో ఉంటుంది, లేకపోతే మాడి మసైపోతుంది. ఆల్రెడీ వంకాయలు ఒక సైడ్ కొంచెం కాలాయి, సో వాటిని రెండో సైడ్కి ఇలాగా ఫ్లిప్ చేసుకోవాలి. అన్ని వంకాయల్ని ఫ్లిప్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే కర్రీకి ఎక్స్ట్రా ఆయిల్ అవసరం ఉండదు. ఇంకా ఈ వాటర్ నుంచి వచ్చే ఆవిరి వలన లోపల కర్రీ అంతా చక్కగా ఉడుకుతుంది. స్టఫింగ్ చేసిన తర్వాత ఇంకా కొంచెం పొడి మిగిలింది, దీన్ని ఫైనల్గా యాడ్ చేసుకోవాలి. ఈ కూర అవ్వడానికి 15 to 20 minutes time అయితే పడుతుందండి. సో ఇన్ బిట్వీన్లో మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు మాడుతుంది. ఇక నేను గ్రీన్ వంకాయలు తీసుకున్నాను కాబట్టి కొంచెం టైం పడుతుంది. అదే కనుక పర్పుల్ వంకాయలు అనుకోండి చాలా ఫాస్ట్గా అయిపోతాయి. ఈ వంకాయల్ని ఫ్లిప్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. కూర అయితే ఆ వాటర్ నుంచి వచ్చే ఆవిరిలోనే ఉడకాలి. కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మిగిలిన ఆ పొడి కూడా అందులో వేసేసి అలాగే కొత్తిమీర కొంచెం వేసుకొని మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, గుమగుమలాడే అమ్మ చేతి అమోఘమైన గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Will see you in next video. Bye bye.